1400 గ్రామాల అభివృద్ధి, 400 కోట్లతో 400 గ్రామాలు దత్తత. వచ్చే ఎన్నికల్లో కాకినాడ పార్లమెంటు నియోజకవర్గం నుంచి బరిలో నిలిచిన చలమలశెట్టి సునీల్ ఈ ప్రాంతంలోని పేదరికాన్ని పూర్తిగా రూపుమాపడానికి కంకణం కట్టుకున్నారు. ఇందులో భాగంగా 9 అంశాలతో కూడిన ఆచరణీయమైన సొంత మేనిఫెస్టోను ఆయన తయారు చేశారు. అందులో ఒకటి, కాకినాడ పార్లమెంటు పరిధిలో 400 కోట్ల రూపాయలతో 400 గ్రామాలను దత్తత తీసుకుని అభివృద్ధి చేయడం. అంటే ఒక్కో గ్రామానికి కోటి రూపాయల చొప్పున నిధులు కేటాయించి వారికి కావలసిన మౌలిక వసతులను కల్పించడం దీని ముఖ్య ఉద్దేశం. గ్రామాలలో ఆట స్థలాల అభివృద్ధి, డిజిటల్ లైబ్రరీల ఏర్పాటు, స్టడీ సెంటర్లు, ఉచిత కోచింగ్ సెంటర్లతో పాటు ప్రజలకు కావలసిన మౌలిక వసతులను ఏర్పాటు చేయడం ద్వారా ఆ ప్రాంతంలోని పేదరికాన్ని నిర్మూలించవచ్చని సునీల్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏటా 5,000 మందికి ఉపాధి. కాకినాడ పార్లమెంటు నియోజకవర్గంలో వేలాది మంది యువత నిరుద్యోగంతో బాధపడుతున్నారు. ఇటీవలే చలమలశెట్టి సునీల్ ఓ జాబ్ మేళాను నిర్వహించగా దానికి వారు ఊహించని రీతిలో వేలాది మంది హాజరయ్యారు. వీరిలో దాదాపు 80% మంది ఉద్యోగాలు రాక వెనక్కి వెళ్లారు. దీనికి ముఖ్య కారణం వారిలో సరైన నైపుణ్యాలు లేకపోవడం. నియోజకవర్గంలో ఎంతో మంది చదువుకున్న వారు ఉన్నప్పటికీ వారిలో చాలామందికి సరైన నైపుణ్యాలు లేక ఉద్యోగ వేటలో వెనకడుగులు వేస్తున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకున్న సునీల్ ఈ ప్రాంతంలో స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ను నెలకొల్పాలనే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారు. దీని ద్వారా ఏటా 5,000 నుంచి 6,000 మంది చొప్పున ఐదేళ్లలో 30,000 మందికి ఉపాధి కల్పించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. కాకినాడ ఇండస్ట్రియల్ హబ్ 40,000 కోట్ల రూపాయలతో ఇండస్ట్రియల్ హబ్. కాకినాడ నియోజకవర్గంలో పరిశ్రమల స్థాపనకు అపార అవకాశాలు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఎవరూ వాటిని సద్వినియోగం చేసుకోలేకపోయారు. అందుబాటులో ఓడరేవు, రైలు మార్గం, భూమార్గం ఇలా ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ పరిశ్రమల స్థాపనకు ఎవరూ ముందుకు రాలేదు. దీంతో పరిశ్రమలు లేక యువత ఉద్యోగాల కోసం వేరే వేరే ప్రాంతాలకు వలస వెళుతున్నారు. దీన్ని నిర్మూలించడానికి సునీల్ నియోజకవర్గంలో దాదాపు 40,000 కోట్ల రూపాయలతో కాకినాడ ఇండస్ట్రియల్ హబ్ను ఏర్పాటు చేయనున్నారు. దీని ద్వారా దాదాపు 100 కంపెనీలను తీసుకొచ్చి యువతకు ఉపాధి కల్పించనున్నారు. Local people employment with personal skill development. Kakinada నియోజకవర్గంలో ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల వాసులకు ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా Chalamalasetty Sunil local people employment with personal skills development పేరుతో ఓ ఇన్స్టిట్యూట్ను ఏర్పాటు చేయనున్నారు. దీంతో కేవలం ఉభయ గోదావరి జిల్లా యువతకు పెద్దపీట వేస్తూ వారికి నైపుణ్యాలను నేర్పించనున్నారు. దీంతో వారు ఎక్కడైనా దాదాపు 50,000 రూపాయల జీతం తీసుకుంటూ బతకవచ్చన్నది సునీల్ ఆలోచన.
యువ పారిశ్రామికవేత్తల కోసం కాకినాడ పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న మరో సమస్య ఆర్థిక సమస్య. యువత వారికి ఉన్న నైపుణ్యాలను, ఆలోచనలతో వ్యాపార రంగంలో అడుగు పెట్టాలనుకుంటున్నప్పటికీ సరైన నిధులు లేక వెనకడుగు వేసేవారు ఎంతో మంది. అలాంటి వారి కోసమే ఈ startup fund creation and mentoring for young entrepreneurs. సరైన ఆలోచనలు ఉండి వ్యాపారంలో రాణించగలం అన్న ధైర్యమున్న వాళ్లకు ఈ సంస్థ సహాయం చేస్తుంది. దీంతో వ్యాపారం చేసుకుంటూ 10 మందికి ఉపాధి కల్పించవచ్చు. Guidance centre for MSME sector supporting for interested youth. Kakinada నియోజకవర్గంలో మహిళలు సొంతంగా ఆర్థిక స్వావలంబన సాధించడానికి ఉద్దేశించినదే ఈ పథకం. దీని ద్వారా మహిళలకు చిన్న మధ్య తరహా పరిశ్రమల ఏర్పాటుకు ఆర్థిక సహాయం అందజేసి వారే సొంతంగా పరిశ్రమలు ఏర్పాటు చేసుకునేలా చేయడం. దీని ద్వారా ఈ నియోజకవర్గంలోని మహిళలు ఉద్యోగాల కోసం ఎక్కడికో వెళ్లకుండా సొంత ఊరిలోనే వాళ్ల కాళ్ల మీద వాళ్లను నిలబడేలా చేస్తూ వారి ద్వారా మరో 10 మందికి ఉపాధి కల్పించడం దీని ముఖ్య ఉద్దేశం. దీనికోసం ఆయన పలు కంపెనీలతో టైఅప్ కానున్నారు. వారి ద్వారా పెట్టుబడులు పెట్టించనున్నారు. Tourist places development, creating identity international level, తీర ప్రాంతం అభివృద్ధి. దేశంలో మరే రాష్ట్రంలో లేనంత సముద్ర తీరం ఏపీలో ఉంది. సముద్ర తీరాన్ని సద్వినియోగం చేసుకుని సింగపూర్, మలేషియా లాంటి దేశాలు ఎంతో అభివృద్ధిని సాధించాయి. అదేవిధంగా కాకినాడ తీరాన్ని అభివృద్ధి చేయాలన్నది చలమలశెట్టి సునీల్ ఆలోచన. దీని ద్వారా ఎంతోమంది ప్రత్యక్షంగా, పరోక్షంగా లబ్ధి పొందుతారు. హోటల్స్, టూరిజం, ఫుడ్ కోర్ట్ ఇలా ఎంతో మందికి ఉపాధి లభిస్తుంది. దీని ద్వారా ఆ ప్రాంతం ఆర్థికంగా బలపడడంతో పాటు ఎంతోమంది ఆర్థికంగా అభివృద్ధి చెందుతారన్నది ఆయన ఆలోచన. Religious places development, tourism development కోసం కాకినాడ పార్లమెంటు నియోజకవర్గంలో మన సంస్కృతి సంప్రదాయాలకు కొదువే లేదు. ఎంతో ప్రసిద్ధి చెందిన దేవాలయాలకు నిలయం కాకినాడ. తిరుపతి తర్వాత అంత ప్రసిద్ధి చెందిన అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి గుడి, పంచారామాల్లో ఒకటైన భీమేశ్వర స్వామి టెంపుల్, 2400 వేల సంవత్సరాల క్రితం నిర్మించిన బౌద్ధ స్తూపాల్లాంటివి ఎన్నో కాకినాడలో ఉన్నాయి. వీటికి సరైన గుర్తింపు లేకపోవడంతో మరుగున పడుతున్నాయి. వీటికి ప్రచారం కల్పించి ఈ ప్రాంత చరిత్రను ప్రపంచానికి తెలియజేసేలా చేయాలన్నది చలమలశెట్టి సునీల్ ముఖ్య ఉద్దేశం. దీని ద్వారా ఈ ప్రాంతం గురించి 10 మందికి తెలియజేయడంతో పాటు టూరిజం కూడా డెవలప్ అవుతుంది. వచ్చే ఎన్నికల్లో కాకినాడ పార్లమెంటు నియోజకవర్గం నుంచి బరిలో నిలిచిన చలమలశెట్టి సునీల్ ఈ ప్రాంతంలోని మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించేలా చేయాలనే దృఢ నిశ్చయంతో ఉన్నారు. ఈ నేపథ్యంలో మహిళలకు చిన్న చిన్న పరిశ్రమల ఏర్పాటులో ఆర్థికంగా అండదండలు అందించడంతో వారు కేవలం ఉపాధి పొందటమే కాకుండా మరో 10 మందికి ఉపాధి చూపిన వారవుతారు. అంతేకాదు, మహిళలు ఆర్థికంగా స్థిరంగా ఉంటే ఆ కుటుంబంలో గొడవలు లేకుండా సంతోషంగా ఉంటారన్నది సునీల్ ఆశ.